బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని రెండో డివిజన్లో గల మేకల మండిలో గత పది రోజుల నుండి ఘోరంగా దుర్వాసనతో చెంగిచెర్ల ప్రజలు మరియు యాభై కాలనీలో ఉన్న ఈ ప్రదేశంలో మేకల మండి నుంచి వచ్చే దుర్వాసనకు ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ స్కూల్ పిల్లలు కానీ ప్రజలు కానీ అన్నం తినలేక విరోచనాలు అవుతున్న సందర్భంగా ప్రజలందరూ కలిసి ఒకటో డివిజన్ కార్పొరేటర్ బింగి జంగా యాదవ్ గారికి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ వచ్చిన సందర్భంగా కార్పొరేటర్ బింగి జంగయ్య ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున గ్రామ ప్రజలతో మేకల మండి దగ్గర నిరసన కార్యక్రమం జరపడం జరిగింది.
ఈరోజు బోడుప్పల్ నగరపాలక సంస్థలోనే చెంగిచెర్ల గ్రామంలోనే ప్రజలందరూ ఏకమై ఇవాళ యాభై వేల జనాభా నివసిస్తున్న చెంగిచెర్ల గ్రామంలోనే ఈ దుర్వాసనతోని ఈ మండితోని విపరీతమైన వాసన, ప్రజలందరూ పేద ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ ప్రాంతాల్లో ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకొని నివసిస్తున్న చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్న వ్యక్తులు ఇవాళ ఈ వాసన చూసి ఈ ప్రాంతం నుంచి అమ్ముకొని పోవడానికి కారకులు ఈ సలీం. ఈ సలీం సామ్రాజ్యాన్ని కూలగొట్టాలంటే ఈ సలీం చేసింది ఏమి విధి లేదు. ఈడ దోసుకోవాలి, దాచుకోవాలి, పేద ప్రజలని మొత్తం మోసం చేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసినాము, ఎన్నిసార్లు ధర్నాలు చేసినాము, నిమ్మకు నీరెత్తినట్లేదు <clears throat> సలీంకు. సలీం సామ్రాజ్యాన్ని మరి ఇలా చెంగిచెర్ల గ్రామ ప్రజలందరూ యాభై వేల ప్రజలందరూ ముక్క ఖండంతో ఖండిస్తున్నాము. ఈ ప్రాంతంలో రక్త చుక్కలు తప్ప ఈ ప్రాంతానికి ఒరిగిందేమీ విధి లేదు. ఇవాళ బేరాలు చేసుకున్న వాళ్ళు కూడా ఇవాళ ఎక్కడెక్కడి నుంచో రైతులు వస్తుర్రు, ఇక్కడ బేరాలు విధి చేసుకుంటారు. ఒక రోడ్డు లేదు, దుమ్ము రేగి లేని రోగాలు వచ్చి ఇవాళ చనిపోయిన యాటలని ఎక్కడనో పడేసి కుక్కలు విక్క తినుడు, పందులు విక్క తినుడు, దోమలు, విపరీతమైన గబ్బు వాసన లేచి అనారోగ్యానికి ప్రజలందరూ ఆరోగ్యాలు ఖరాబై ఆసుపత్రుల పాలవుతురు. వీరికి ఇంత సిగ్గి శరము లేకుండా ఇవాళ ఈ ప్రాంతాల్లో విధి వచ్చి బోడుప్పల్ కార్పొరేషన్కి రూపాయి ఆదాయం లేదు. వీడు ఎక్కడా విధి చేస్తున్నాడు? ఇవాళ ఇక్కడి నుంచి అక్కడ మొదలుపెట్టి రోడ్డు వేసుకొని కూడా గ్రామ పంచాయతీ డబ్బులే రోడ్డు వేసుకోవడం జరిగింది. నువ్వు లోపడి పోయి చూడు మీడియా మిత్రులు కానీ ప్రజలందరూ కానీ, మరి ఎంత అభిమానం ఉందో. చనిపోయిన గొర్రెల కోసుడు, చనిపోయిన జీవాలం కోసుడు ప్రజల అర్థం సెలగాట మారుతున్నాడు. ఈ సెలగాట అనే అంశం వేయాలంటే దీని అంతా ఒకటే నిర్ణయం, చెంగిచెర్ల చుట్టుపట్టు గ్రామాలంతా వేకమై ఈ మండిని తరలించాలని అందరి విజ్ఞప్తి. రెండు తొంభై ఐదులో ఇక్కడ ప్రారంభించారు. గత దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ సామ్రాజ్యాన్ని నడిపించుకుంటా ఈ సలీం అంటోడు చాలా విధి అధికార పార్టీ ఏదున్నా ఆ అధికార పార్టీలకు పోయి ఇదంతా మాకు ఇది చేస్తున్నాడు. మన గ్రామ పెద్దలకు కూడా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ రావాల్సింది. ఆరోగ్యానికి ఆరోగ్యమే మహాముఖ్యము. ఆరోగ్యం ఖరాబ్ అయినాక ఎవరమేం చేయలేము. అందరికీ నేను నిన్న ప్రతి కాలనీ.